గద్దరన్నకు సంబంధించిన పాటలు ఎక్కడ ప్రచురించకుండా ఇప్పటి వరకు ఎక్కడ ప్రాచుర్యంలో లేని పాటలు ఈ పుస్తకంలో ఉన్నాయేమో అని అనుకున్నాను. తర్వాత ఇంటికి వెళ్ళి ఆ స్పైరల్ బైండింగ్ తీసి చూస్తే ఈ పుస్తకంలో చాలా పాపులర్ అయిన పాటలు, ఆయన దాదాపు 40 ఏళ్ల కిందట రాసిన పాటలతో సహా కొత్త పాటలను కూడా యాడ్ చేసి సిరిమల్లె అనే పేరు మీద ఈ పుస్తకాన్ని గద్దర్ ఫౌండేషన్ మన ముందుకు తీసుకొచ్చింది. గద్దర్ పాటల గురించి మాట్లాడమంటే ఒక పెద్ద చారిత్రక కావ్యం గురించి మాట్లాడటం. ఈ పుస్తకానికి ముందు మాట రాసిన కె శ్రీనివాస్ గారు, ఆంధ్రజ్యోతి మాజీ ఎడిటర్, వారు ఒక మాట అన్నారు. గద్దరు పాటలకి ముందు మాట రాయటం అంటే, అలాంటి సాహసం చేయటం అంటే అది సరైనది కాకపోవచ్చు. ఎందుకంటే ఆయన పాట కోట్ల మంది ప్రజలతో సంభాషిస్తూ ఉంటుంది కనుక దానికి నేను కొత్తగా వ్యాఖ్యానం చేయటం అనేది ఔచిత్యం అవునో కాదో అని ఆయన ప్రారంభం చేసి చివరికి ఈ పాటలకు ఉండే ఆర్థిక, రాజకీయ, సామాజిక నేపథ్యాన్ని నాలుగు మాటల్ని మీ ముందు ఉంచుతాను అని శ్రీనివాస్ గారు రాశారు. కనుక నేను కూడా ఇప్పుడు ఈ పాటలకు సంబంధించి ఇంత పాపులర్ పాటలు, పైగా గద్దరన్నతో పాటు 40 ఏళ్ళు ప్రయాణం చేసి అడవిలో ఉండి ఆదివాసులతో జీవించి ఒక పోరాటాన్ని నిర్మాణం చేసి ఆ పోరాటానికి పాట రూపం ఇచ్చినటువంటి సంజీవన్న మన ముందు ఆయన పాటలన్నింటినీ పాడి వినిపించాడు. ఏపూరి సోమన్న గద్దర్ స్టైల్ను కొనసాగించే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని తెలుగు నేల మీద వెతికితే మనకు ఏపూరి సోమన్న కనిపిస్తాడు, అలాంటి ఒక స్టైల్ని కొనసాగించే. కనుక ఏపూరి సోమన్న పాడాడు, సంజీవన్న పాడాడు. అంతకన్నా ముందు సాంస్కృతిక శాఖకు సంబంధించిన కళాకారులందరూ ఆ పాటలు వినిపించారు. ఇందులో ఉన్న చాలా పాటలు మీ అందరికీ తెలిసినవి, చాలా పాపులర్ అయిన పాటలే. ముఖ్యంగా మనందరికీ బాగా తెలిసిన ఈ పాటలకి పుస్తకానికి పేరు పెట్టారు కదా, ఈ పేరు సిరిమల్లె. సిరిమల్లె చెట్టు కింద లచ్చుమమ్మ అనే పాట. నిజానికి ఆ పాట ఒక కావ్యగానం లాంటి. మేము తెలుగు సాహిత్యంలో చెప్తూ ఉంటాము, ఒక కావ్యాన్ని విశ్లేషించడానికి ఆ కావ్యానికి ఉన్న నిర్మాణం ఏమిటి, ఆ కావ్యానికి ఉన్న ఇతివృత్తం ఏమిటి, దానికి ఉన్న శిల్పం ఏమిటి అని వివరంగా క్లాసులలో అట్లా చూసినప్పుడు గద్దరన్న రాసిన ప్రతి పాట ఒక కావ్యగానం లాగా ఉంటుంది. ఒక కావ్యం అంటే ఒక మహాకావ్యం. శ్రీశ్రీ అన్న మహాభారతం అనేది 18 పర్వాలు, 18 పర్వాలున్న మహాభారతం వేల పేజీల్లో ఉంటుంది. కానీ కమ్యూనిస్టు మేనిఫెస్టో 18 పేజీల్లో ఉంటుంది. ఈనాటి మహాకావ్యం అని ఆయన ఒక సందర్భంలో చెప్పాడు శ్రీశ్రీ. కనుక గద్దరు పాట ఒక్కొక్క పాట అది ప్రజల మేనిఫెస్టో. ఆ ప్రజల మేనిఫెస్టో లాగా మన ముందుకు వస్తుంది. వచ్చినప్పుడు ఆ పాటలో వాడే భాష కానీ, ఆయన తీసుకునే ఇతివృత్తం కానీ, ఆయన చెప్పే పద్ధతి కానీ ఎట్లా ఉంటుందంటే ఆ ప్రజలకి కమ్యూనికేట్ అవుతుందా లేదా అని ఆయన మొదలు చూసుకుంటారు. చూసుకున్న తర్వాత దానికి కావలసిన పదాలను ఎంపిక చేసుకుంటారు, దానికి కావలసిన భాషను ఎంపిక చేసుకుంటారు, దానికి కావలసిన ఒక జానపద అప్పటికే ప్రజల్లో చాలా ప్రాచుర్యంలో ఉన్నటువంటి ఒక బాణిని ఎంపిక చేసుకుంటారు.
చాలా కష్టం. ఏమన్నా మంచిగా మంచిగా పెట్టినావు. చాలా కష్టపడుతున్నావు. ఎవరు? ఓలే నాయన.
నువ్వేనా మెసేజ్ పెట్టింది?
ఇతివృత్తం చెప్పాలనుకున్నప్పుడు తగిన భాష, తగిన బాణి, ఇవి రెండు కూడా పాటకి ప్రధానమైన రూపాలు.
వాళ్ళు వచ్చినప్పుడు చుట్టూ ఉండు, వాళ్ళు లేనప్పుడు నార్మల్ పెట్టు.
అందుకోసమే ఈ రెండింటిని జాగ్రత్తగా ఎంపిక చేసుకొని ఆయన పాటని ప్రజల్లోకి తీసుకెళ్లటం అనేది 50 సంవత్సరాల కాలంలో మనం చూశాం.
నాకు రీల్స్లలో వచ్చింది, రీల్స్లలో తీసేటప్పుడు ఇట్లా వచ్చింది.
మనందరికీ తెలుసు, గ్రామాల్లో నుంచి వచ్చినటువంటి వాళ్ళం మనం.
అవునా? ఏది?
ఎద్దు ముందుకు వెళ్తుంది, మనం గడెక్కలితే నాగలైనా గుండుకైనా దంతి అయినా ఏదైనా ఎద్దు ముందుకు నడుస్తూ ఉంటుంది, ఎద్దు వెనక్కి నడవదు.
ఇగో ఇగో ఇట్లా ఇట్లా తీస్తున్నా, ఇట్లా మెల్లగా లేపుతున్నా. ఓపెన్ చేస్తే ఎడికెళ్ళి పెట్టినా అని చూస్తున్నా, అడిగింది ఎడికెళ్ళి పెట్టినా అని చూస్తున్నా.
బండి ముందుకు నడుస్తూ ఉంటుంది, బండి వెనక్కి నడవదు. కానీ నాట్లేసే తల్లులు మాత్రం వెనక్కి నడుస్తారు. ఇది ఒక ఉత్పత్తి ప్రక్రియలో ఉండే ఒక రూపాన్ని తీసుకున్నాడు ఆయన.
మొన్న వస్తుంది చూడు ఫోటో.
ఈ ఉత్పత్తి ప్రక్రియలో ఉన్న రూపాన్ని తీసుకొని తన తల్లికి దాన్ని అన్వయం చేశాడు. అన్వయం చేసి దానికి తగినటువంటి భాషలో ఉండాలి గనక ఆయన పేర్కొన్నటువంటి ఆ పాటలో ఎద్దోల ఎనకకు ఒక్కొక్క అడిగేసి నాట్లేసి నాట్లేసి లచ్చుమమ్మో నీ నడుముల ఇరిగిన లచ్చుమమ్మో అన్నాడు. అసలు నిజానికి ఎద్దోల ఎనకకు ఒక్కొక్క అడిగేసిన రూపకం, సాహిత్యంలో రూపకానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. మెటఫర్ అంటారు దీన్ని ఇంగ్లీష్లో. ఈ రూపకం అనేది ఆయన ఎట్లా క్రియేట్ చేశాడు అంటే, నాట్లేసేటప్పుడు ఆ తల్లులు ఏ విధంగా అయితే వెనక్కి నడుస్తారో, వెనక్కి నడవటం, ఎద్దు ఒకవేళ ముందుకు నాగలి పోయినప్పుడు మనం ఏమైనా వెనక్కి ఆ నాగలి కొడుతూ ఉన్నప్పుడు ఒక రాయి తగులుతుంది. రాయి తగిలి కర్రు పాడవుతుంది, నాగలి విరిగిపోతుంది. కనుక రైతు ఏం చేస్తాడంటే వెంటనే దాని పగ్గాలు బట్టి ఆపేస్తాడు. పగ్గాలు బట్టి ఆపేసిన తర్వాత వెనక్కి లాగుతాడు ఎద్దును. కానీ ఎద్దు వెనక్కి రాదు, చాలా కష్టం. ఒక 2 అడుగులు 3 అడుగులు వెనక్కి వేస్తే అప్పుడు నాగల్ని ఆ రాయిలో ఇరుకుబడినటువంటి నాగల్ని బయటకు తీసి మళ్ళీ రైతు ముందుకు తీసుకెళ్తాడు. ఆ విధంగా ఒక ఎద్దు ఎట్లయితే వెనక్కి అడుగేస్తే ఎంత కష్టంగా ఉంటుందో అట్లాంటి ఒక మెటఫర్ను తీసుకొని, ఒక రూపకాన్ని తీసుకొని ఎద్దోల వెనకకు ఒక్కొక్క అడిగేసి నాట్లేసి నాట్లేసి లచ్చుమమ్ము నీ నడుముల ఇరిగిన లచ్చుమమ్ము. ఈ లచ్చుమమ్మ ఇంత కష్టపడితే ఆమె జీవితంలోకి శివరాత్రి వస్తుంది. శివరాత్రి అనేది మనిషి జీవితంలో సంవత్సరంలో ఒక్క రోజు ఉపవాసం ఉంటారు. కానీ లచ్చుమమ్మ ఉత్పత్తి చేసిన లచ్చుమమ్మ, నాట్లేసిన లచ్చుమమ్మ, కోత పోసిన లచ్చుమమ్మ, కుప్పగొట్టిన లచ్చుమమ్మ, మూత పోసిన లచ్చుమమ్మకి చివరికి మిగిలేది ఏంటంటే బ్రతుకంత శివరాత్రి, బ్రతుకంత అమావాస్యే. కనుక అలాంటి జీవితం ఉన్న లచ్చుమమ్మ మరి ఏం చేయాలి? గద్దరు పాటల్లో ఉండే ఒక గొప్పతనం ఏమిటంటే చాలా మంది పాటలు రాస్తారు, పాటల్లో జీవితాన్ని అద్భుతంగా ఆవిష్కరిస్తారు. అట్లా ఆవిష్కరించిన వాళ్ళు ఎందరో ఉన్నారు. కానీ గద్దరన్న లాజికల్ ఎండ్ ఇస్తాడు. ఆ లాజికల్ ఎండ్ ఏమిటంటే తాను నమ్ముకున్న మార్క్సిజం, తాను నమ్ముకున్న లెనినిజం, తాను నమ్ముకున్న మావోయిజం, ఈ విప్లవోద్యమంతో పాటను ముగిస్తాడు ఆయన. ఆ ముగింపులో అది చురుకుగా ఉంటుంది, అది ముక్కుకు సూటిగా గుద్దినట్టుంటుంది. గద్దరన్న పాటలో తిప్పి తిప్పి చెప్పడం అనేది ఉండదు. కనుక ఈ బాధలు పోవాలంటే లచ్చుమమ్మ నీవేం చేయాలి? నీతోటి చెల్లెళ్ళు, నీతోటి అక్కలు కొమరవెల్లి కొండల్లో కొరివి రాజేసిండ్రు, కొడవళ్ళు అందుకొని లచ్చుమమ్మో లచ్చుమమ్మ నీవు కూలి దండులో చేరు లచ్చుమమ్మో అని ఒక లాజికల్ ముగింపిస్తాడు. ఆ పాట ఇందులో మళ్ళీ తిరిగి ముద్రించారు. ఆ పాట జనాట్య మండలి పాటల పుస్తకంలో మనం అందరం ఎప్పుడో 30 ఏళ్ల కిందట, 40 ఏళ్ల కిందట విన్నాం. అది ఇప్పుడు ఈ పుస్తకానికి పతాక గీతంగా ఉన్నది. ఇక ఈ పుస్తకంలో ఉన్నటువంటి మరో పాట ఇంతకుముందే సాంస్కృతిక సారథి కళాకారులు పాడారు. ఆ పాట మూలం కొండపల్లి సీతారామయ్య గారు పీపుల్స్ వార్ పార్టీ రూపొందించినప్పుడు ఆయన వ్యవసాయక విప్లవం అనే ఒక పుస్తకం.